శోభాయమానంగా పుష్పపల్లకీ సేవలో శ్రీదేవి, భూదేవి సమేత శ్రీ మలయప్ప అభయం. తిరుమల శ్రీవారి ఆలయంలో ఈరోజు సాయంత్రం సాలకట్ల ఆదివార ఆస్థానం సందర్భంగా పుష్ప పల్లకీ సేవ వైభవంగా జరిగింది. వివిధ రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా అలంకరించిన పల్లకిపై శ్రీదేవి, భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు ఆలయ నాలుగు మాడవీధుల్లో భక్తులకు అభయమిచ్చారు. పల్లకి ముందు భాగంలో శ్రీదేవి, భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి, పక్క భాగంలో ద్వాపరయుగంలో చిన్ని కృష్ణులు, వెనుక భాగంలో తమలపాకుల ప్రత్యేక అలంకరణలో హనుమంతుని ప్రతిమలను కొలువుదీర్చారు. ఆరు రకాల సంప్రదాయ పుష్పాలు, ఆరు రకాల కట్ ఫ్లవర్స్ కలిపి మొత్తం 1 టన్ను పుష్పాలు వినియోగించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ ఈవో శ్యామలారావు, టీటీడీ అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.